Barrister Parvateesam England ప్రయాణం ఒకటో భాగం. వీడియోలోకి వెళ్లే ముందు తప్పనిసరిగా వెంకటేశ్వర ఆర్ ప్రభు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మాది మొగల్తుర్లేండి. మొగల్తుర్రు అంటే ఏమనుకున్నారో, చరిత్రలో చాలా ప్రసిద్ధికెక్కిన మహానగరం. అక్కడ కోట బురుజులు, విశాలమైన గోడలు చూస్తేనే అది ఎంత పట్టణమో, ఎంత ప్రసిద్ధమైనదో, ఎన్ని యుద్ధాలు చూసిందో, ఎన్ని శత్రు సైన్యాలను సంహరించిందో తెలుసుకుని రాసినవాడు ఎవడూ లేడుగాని, నిజంగా మంచి చరిత్రకారులు ఎవరున్నా ఇక్కడ కూర్చుని ఈ చరిత్ర వ్రాసి ఉంటే ఎన్ని రహస్యాలు బయటపడేవో, మాటుపడిన చరిత్ర రహస్యాలు ఎన్ని వెలుగులోకి వచ్చేవో. ఇవన్నీ సరిగా అవగాహన చేసుకుని వ్రాసి ఉంటే మన ఆంధ్రుల చరిత్ర, మొగల్తుర్రు రాజుల పరాక్రమం, వారి రాజ్యాంగ పద్ధతులు, వారు చేసిన దానధర్మములు ఎన్నెన్ని బయటపడేవో. మా నర్సాపురం తాలూకు అంతా ఎంత సంతోషించి ఉండేదో. నేటికి మా రాజులు అంతర్వేది వెళ్ళి రథోత్సవం నాడు రథం లాగడానికి ఆ గొలుసుల మీద చెయ్యి వేస్తే గాని ఎన్ని వేల మంది ప్రయత్నం చేసినా ఆ రథం కదలదు తెలుసునా. అలాంటి మహత్తు ఈనాటికి వారి చేతులలో ఉంది అంటే ఆనాడు వారు ఎంతటివారో ఊహించుకోవచ్చు. ఆ ఊళ్ళో జన్మించడం నాకు గర్వకారణం. మా ఇంటి పేరు వేమూరి వారు. వేమూరి వారు కూడా మొగల్తుర్రు పరిపాలకులలో పుట్టినవారే. ఆ స్థానములో పేరుగన్న విద్వత్ కుటుంబము అది. ఆ రాజ్యాన్ని తీర్చిదిద్దడంలో, ప్రభువులందరినీ మంచి మార్గాన నడిపించడంలో, వారి చేత దానధర్మాలు చేయించడంలో, బీదసాదలను కనిపెట్టడంలో మా వాళ్ళు చాలా సాయపడ్డారు. ఇప్పటికీ వారి మీద మాకు, మా మీద వారికి ఎంతో గౌరవము, అభిమానము. వారికి ఏ విషయంలో శాస్త్రంలో కానివ్వండి, లౌక్యంలో కానివ్వండి, ఏ సందేహం వచ్చినా తిన్నగా గుర్రబండి వేసుకుని మా తాతగారి వద్దకు వచ్చి ఎంతో భయభక్తులతో వారి సమక్షమందు కూర్చుని వారి సందేహాలు విన్నవించుకుని నివృత్తి చేసుకుని సెలవు తీసుకుని వెళ్ళేవారని చాలామంది చెప్పగా విన్నాను. అలాగే మా నాన్నగారిని కూడా గౌరవించేవారు. ఇక నేను పెద్దవాడినైతే నాకు అటువంటి గౌరవ మర్యాదలే జరుగుతాయని నా తోటి వాళ్ళంతా అంటూ ఉండేవారు. సరే, దానికేం లేండి, అది ఎప్పుడో జరగబోయే సంగతి. నేను చిన్నప్పుడు 5-6 క్లాసుల వరకు అక్కడే చదువుకున్నాను. మా గురువుగారికి అక్కడ చాలామంది పిల్లలున్నా నేనంటేనే ఎంతో ముద్దు. నన్ను దగ్గరగా కూర్చోబెట్టుకుని ఎంతో సరదాగా నా చేత అక్షరాలు దిద్దించడం నాకు బాగా జ్ఞాపకం.
నాలుగో క్లాస్ అయిన తర్వాత నన్ను చదువుకి నర్సాపురం పంపవలెనని మా నాన్న ప్రయత్నం చేస్తూ ఉంటే నన్ను విడిచి ఉండలేక అంత దూరం పంపవద్దని, నాకు భోజన సదుపాయము బాగుండదని మా అమ్మ పట్టుబట్టడం చేతను మరో 2 ఏళ్లు మొగల్తుర్రులోనే కాలక్షేపం చేశాను. మా అమ్మ మాట ఎలా ఉన్నా ఆ ఊరు విడిచి పెట్టడం అంటే, ఆ ఊరు విడిచి వెళ్ళడం అంటే ఏదో బెంగ భయము అనిపించేది. నాకు ఇక్కడ బోలెడంతమంది స్నేహితులు, వారందరికీ నేనంటే ఇంతింతని చెప్పలేని అభిమానం. ఏంరా పార్వతీశం, నువ్వు వెళ్ళిపోతే ఎలాగురా, నిన్ను విడిచి మేము ఉండలేమురా, మేము నీతోటే వచ్చేస్తాం అనేవారు. నేను నవ్వుతూ, ఏడిశారులేండి, నోరు మూసుకుని చదువుకోండి ఇక్కడేను, వెర్రి వెర్రి వేషాలు వేయకండి. నేను నర్సాపురం నుంచి పై చదువులకి ఏ రాజమండ్రియో మద్రాసో వెళతాననుకోండి, అక్కడికి మీరు ఎలా రాగలరు? ఎవరుండే చోట వాళ్ళు ఉండాలి గాని అందరూ అన్ని చోట్లకి వెళ్ళగలరు ఏమిటి అంటుంటే, ఏ ఎందుకు రాలేవేమిటి అని ఒక మిత్రుడు ప్రశ్నించాడు. నీ మొహం, ఏమాత్రం వస్తావో చూస్తాను. నేను అమాంతం ఈ కాలువలో దూకి ఈ పక్క నుంచి ఆ పక్కకి ఈదికి ఎడతాను, చేతనైతే నన్ను పట్టుకో చూద్దాం అంటూ కాలువ వైపు పరిగెత్తాను. వద్దురా బాబు, వెళ్ళకురా, వాడు ఊరికే అన్నాడు గాని నీతోటి పందెమేంటరా, వాళ్ళందరూ మా వెనకాలే పని అని అరుస్తూ వాళ్ళందరూ నా వెనకాలే పరిగెత్తుకొచ్చి నేను నీళ్లలో దిగబోతుంటే నన్ను గట్టిగా పట్టుకుని, వద్దురా బాబు, నీతో మాకు పందెమేంటి, నీ సంగతి వేరు, నీ సందర్భమే వేరు, ఈ పందెం కోసం నువ్వు నీళ్లలో దిగితే మీ నాన్న మమ్మల్ని అందరినీ చంపేస్తాడు, ఇంకా ఊళ్ళో బతకనివ్వడు మమ్మల్ని, రాపోదాం ఇంటికి అని నన్నేదో గొప్పగా ఊరేగించి తీసుకెళ్ళినట్టుగా నవ్వుతూ కేరింతలు కొడుతూ సరదాగా తీసుకెళ్ళి మా ఇంటి ముందర దిగబెట్టారు. వాళ్ళందరికీ నేనంటే అంత అభిమానం. వాళ్ళకే కాదు, ఊళ్ళో అశేష జనానికి ఎందుకో నేనంటే ఎంతో అభిమానం. ఏ ఆటల్లోకి వెళ్ళినా నేనే గెలుస్తూ ఉండేవాణ్ణి. ఏ జామి తోటల్లోకో ఏ మామిడి తోటల్లోకో వెళ్ళినా అక్కడి యజమానులున్ను నౌకర్లున్ను నాకు బోలెడన్ని కాయలు కోసిచ్చేవారు. ఓ నా తోటి కుర్రవాళ్ళు ఎవరైనా, పొరపాటున ఒక్క కాయ కోసుకోబోతే హడలగొట్టించి పంపేసేవారు. ఇలా మగాళ్లే కాదు, ఆడవాళ్ళందరికీ కూడా నేనంటే ఎంత ముద్దో ఇప్పటికీ తలుచుకుంటే ఎంతో సిగ్గుగా ఉంటుంది. నా పుట్టినరోజు వచ్చిందంటే చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరూ పేరంటానికి వచ్చి వెళ్ళేటప్పుడు అందరూ నన్ను ముద్దెట్టుకుని మరీ వెళ్ళేవారు. నాకింత అసహ్యంగాను చిరాగ్గాను ఉండేది. నేను ఒకసారి మా అమ్మతోటి గట్టిగా అన్నాను కూడాను, ఏమిటమ్మా అసహ్యంగాను, వీళ్ళందరూ నన్ను ఇలాగ ముద్దెట్టుకోవటం ఒళ్ళు మండిపోతూ ఉంది, నేనేమన్నా ఆడపిల్లని అనుకున్నారేమిటి? ఇలా అయితే ఇంక నేను అసలు వచ్చే ఏడు పుట్టనే పుట్టను, నువ్వు పుట్టినరోజు చెయ్యకు, నాకెంత చిన్నతనంగా ఉందో తెలుసా? అందులోనూ మరి ఏ వెధవ వాళ్ళంతా ముద్దెట్టుకుంటారు ఏమిటంట? వాళ్ళలా ముద్దెట్టుకోవచ్చుటే అమ్మా, వాళ్ళు వెధవాళ్ళు కదేటే, మడిగా ఉండొద్దు అన్నాను ఒకసారి. మా అమ్మ వాళ్ళు విరగబడి తెగ నవ్వి నవ్వి మరీ ముద్దు పెట్టుకున్నారు. నా చిన్నతనంలో అలా ఎంతో సరదాగా అన్నీ జరుగుతూ ఉండేవి.